వేదికకు ఒక ప్రత్యేకత ఉందనుకుంటున్నా అరుణ గారి ఆవిష్కరణలో. మొదటి రవీంద్ర భారతిలో మొదటి పుస్తక ఆవిష్కరణ జ్ఞాపకాల సంతకం జరిగింది, అది అక్కడ అరంగేట్రం. ఇక్కడ ఈ సుందరయ్య దొడ్డి కొమరయ్య హాల్లో జరిగినటువంటి ఈ చేతనాశిల్పం అనేటువంటిది ఆమె కవిత్వ వస్తు పరిణామ క్రమంలో సామాజికత వైపు ప్రయాణిస్తుంది అనడానికి ఒక ప్రతీకాత్మకంగా ఉందని అనుకుంటున్నాను. అది అంటే కవిగా ప్రయాణము అనేటువంటిది ఒక నోస్టాల్జియా నుండి గతంలో నుంచి వర్తమానంలోకి ప్రగతిశీలతలోకి ప్రయాణం కొనసాగుతుంది అనడానికి ఈ చేతనాశిల్పం అనేటువంటిది సూచిక. నిజంగానే ఆవిష్కర్త గారు మా నేను ఎప్పుడూ అనుకున్నాను, ఎప్పుడన్నా స్టే వేదిక మీదకి వచ్చి పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం ఉపకులపతి ఆచార్య వెల్దండ నిత్యానందరావు గారు అని సంబోధించగలుగుతానా లేదా అని అనుకున్నాం మేము. ఆ అవకాశం ఇచ్చినందుకు నిత్యానందరావు గారికి అక్కడ అంతే కదా మొత్తానికి ఆ విధంగా. ఎందుకంటే నిత్యానందరావు గారి గురించి చెప్పాలి, మేము అనుకుంటాం మా తెలుగు శాఖకు ఒక పూర్వగాథాల హరి అనుకుంటాం, తెలుగు పరిశోధకులకు ప్రామాణికమైనటువంటి పాదసూచిక, అదేవిధంగా మూల గ్రంథ గ్రంథాలయాల్లో ఒక మంచి రిఫరెన్స్ పుస్తకాలు గ్రంథం లాంటి వారు అని అనుకుంటాం. అది అటువంటి నిత్యానందరావు గారితోటి నేను ఒక దశాబ్దం పాటు వారి కలంజాడల్లో నడుస్తూ వారికి సంబంధించినటువంటి విద్యాత్మక అంశాలను చాలా నేను నేర్చుకున్నాను. మొట్టమొదటిసారిగా నేను కోటి ఉమెన్స్ కాలేజీలో అడుగుపెట్టి వారి గదిలో ఇంకొక టేబుల్ ముందు కూర్చున్నటువంటి క్షణంలోనే చెప్పినాడు, క్వశ్చన్ పేపర్ తయారు చేస్తావా, తయారు చేయని మొదలు పెట్టించాడు, ఎట్లా తయారు చేయాలి అనేటువంటిది. కాబట్టి ఆవిష్కర్త గారు ఆవిష్కర్తే కాకుండా నిజంగా ఒక మంచి సమీక్ష కూడా మీకు, మంచి విశ్లేషణ కూడా మీకు అందించినారు. అదేవిధంగా అధ్యక్షులు DasyamSenadipathi గారు నిజంగా చాలా విస్తృతంగా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా కామర్స్ బ్యాక్గ్రౌండ్ నేపథ్యంలో ఉంటూ కూడా చాలా విస్తృతంగా సమీక్షలు చేయడము, వ్యాసాలు రాయడము, నిరంతరం పఠన పాఠనాల్లో ఉండడం, రచనల్లో ఉండడం అనేటువంటిది ఈ రోజు వరకు కూడా నిరూపితమవుతుంది. ఇక మిగతా మిత్రులు మన డబ్బీకార్ రూప్ కుమార్ గారు అయినా సరే చాలా మంచి తాత్విక వ్యాసకర్త అని అంటాను నేను. ఆయన సీరియస్గా రాస్తే హైకులో ఉన్నటువంటి తాత్వికత సారాన్ని ఒడిచి పట్టుకున్నటువంటి వారు. అదేవిధంగా కొండపల్లి నివారిణి గారు చాలా మంచి ప్రామాణిక పరిశోధన వద్దిరాజు గారి మీద చేసినారు. మయూక అనేటువంటి ఒక అంటే మహిళలు నిర్వహించేటువంటి పత్రికలు ప్లస్ బ్లాగులు చాలా తక్కువ. అట్లాంటిది దాన్ని నిరంతరం నడపడం అది ఎంత కష్టమైనటువంటిది. ప్రచురణ అనేటువంటిది వేళ్లతో కూడినటువంటిది అని ఒకటి అంటుంటారు కదా, రా అట్లా ఇది కూడా చాలా మన సమయాన్ని ఓ త్యాగం లాంటిది పత్రికలు నడపడం అనేటువంటిది. KandhukuriSriramulu గారు ఉద్యమ రథసారథి. నిజంగా అప్పటి నుంచి ఆ సిద్ధారెడ్డి గారి బాటలో నడుస్తూ ఆ చైతన్యాన్ని నిలబెట్టుకుంటున్నటువంటి వాళ్ళు. నిజంగానే ఇప్పుడు వాస్తవానికి చేతనా శిల్పం అనేటువంటిది కూడా అరుణ గారి కవిత్వంలో వస్తున్నటువంటి పరిణామ క్రమాన్ని చేపట్టేటువంటి ఒక కవితా చేతనా శిల్పంగా నేను భావిస్తున్నాను. ఒకప్పుడు నేను ఇది చాలా ఒక మూడు దశాబ్దాల క్రితం, నాలుగు దశాబ్దాల క్రితం అరుణ గారిని చూసినప్పుడు ధూళిపాళ అరుణ ఒకప్పుడు ఒక గృహస్థాశ్రమ శిల, కాలం పెట్టేటువంటి అనేకమైనటువంటి పరీక్షల ఉలిదెబ్బలకు తట్టుకున్నటువంటి ఉక్కు శిల. అది గమనించడం కాదు జీవిత యానము అనేటువంటిది. అంటే తనలో గూడు కట్టుకుని పోయినటువంటి ఆ వేదనలనైనా లేకపోతే విషాదాలనైనా నిరాశలనైనా ఎప్పటికప్పుడు చాలా మౌనంగా చాలా సంయమనంతో తరిమివేసి ఒక నిరంతరం ఒక పోరాటం చేయడం. పోరాటం అంటే ఇది ఉద్యమ క్షేత్రంలో చేసే పోరాటం వేరు, జీవన క్షేత్రంలో చేసే పోరాటం వేరు. ఇక్కడ ఎవరు తోడుండరు, ఈ నినాదాలు ఇవ్వడానికి ఒక గొంతు కూడా ఉండదు వాస్తవ జీవితంలో. అదిగో అట్లాంటి సాహస చైతన్య శిల్పం మన అరుణ. నిజంగా ఈ రెండవ కథ కవితా సంపుటి చదివినాక అనిపించింది, సంఖ్య కోసం ఎప్పుడూ ప్రాకులాడొద్దు, పుస్తకాల సంఖ్య కోసం రాసి అనే దానికంటే కూడా వాసి. అదిగో ఇప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి ఈ జనరేషన్లో వచన కవిత్వం అభివ్యక్తి కో అభివ్యక్తిలో భిన్నమైనటువంటి ఏది శిల్పాన్ని ప్రదర్శి శిల్పరీతులు ప్రదర్శించేటువంటి కవులు వచ్చారు. వచన కవితకు ఉన్నటువంటి లక్షణం ఏంటి అంటే ఏ కవి ఆ కవి ఒక కొత్తదైనటువంటి లక్షణాన్ని సృష్టించవచ్చు, నిర్మాణాన్ని సృష్టించుకోవచ్చు. అంత పెద్ద స్పేస్ ఉన్నటువంటి ప్రక్రియ వచన కవిత. కాబట్టి వచన కవిత ఎవరికి వాళ్ళు ఒక కొత్తదైనటువంటి అభివ్యక్తిని నిరూపించుకోవచ్చు. అట్లా ఇక్కడ వస్తువును మనం పట్టుకోవచ్చు, కానీ దాన్ని ఎట్లా కవితగా మార్చాలి అనేటువంటి నైపుణ్యము అనేటువంటిది, అభివ్యక్తి నైపుణ్యము అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి అంశం. ఈ ఈ ఈ సంపుటిలో ఆ విధమైనటువంటి ఒక మంచి నిర్దిష్టమైనటువంటి అభివ్యక్తిలోకి ప్రవేశించింది, కవితా సాంద్రత దిశగా ప్రయాణిస్తుంది అనేది నేను ఈ ఇందులో ఉన్నటువంటి చాలా కవితల ద్వారా నేను చెప్పగలుగుతాను. చాలా కోట్ చేయవలసినటువంటి కవితలు కూడా ఉన్నాయి. ఇప్పటిదాకా అందరూ కోట్ చేసినటువంటిది కాటి కాపరి అనేటువంటిది చాలా ఒక తాత్వికమైనటువంటి వస్తువు. ఎవరు ఎప్పుడు మనం చాలామంది తెలుగు సాహిత్యంలో అది విస్మరణకు గురైనటువంటి వస్తువు అనే అనుకుంటాను. చాలా తక్కువ మంది రాశారు దాని మీద. వాస్తవంగా దాన్ని మన నిత్యానందరావు సార్ కూడా దాన్ని కోట్ చేయడం అనేటువంటిది నాకు బాగా నచ్చింది. అంటే ఒక పద్యాలు ఫేమస్ ఏమో కానీ వచన కవిత్వంలో ఎవరు ఎక్కువగా మెన్షన్ చేయలేదు, అంటే ఎవరు దాదాపు రాసేటువంటి ప్రయత్నం జరగలేదు. అట్లాంటిది అదేవిధంగా ఇక్కడ కొన్ని కవితలు ఉన్నాయి దీంట్లో. అంటే అన్ని కవితలు నేను కోట్ చేయను, జస్ట్ ఒకటే. అంటే తను వచన కవిత అనే కవితకు సంక్షిప్తత, అదేవిధంగా ఎత్తుగడ అనేటువంటిది ఎంత ముఖ్యము అనేటువంటి దానికి అందుకేనేమో అనేటువంటి కవితలో తిండి తినాలని లేదు గోరుముద్దలు పెట్టిన చేయిని కసిరి కొట్టాక, భవితపై ఆశ లేదు బ్రతుకు విలువ నేర్పినందుకు నేను భారమయ్యాక, మాట్లాడాలని లేదు ముద్దు మాటల పెదాలు కఠినంగా దూషించాక, ముందుకు సాగాలని లేదు నా ముందు తడబడిన అడుగులు వెనుదిరిగి వెళ్ళిపోయాక, చూడాలని లేదు లోకాన్ని చూసిన కళ్ళల్లో ఇంకిపోని నీటిని నింపాక, ఊపిరి ఎక్కడ ఆగిపోతేనేం గుండెను చీల్చి పూడ్చలేని లోతును తవ్వాక అని చివరగా అంటున్నారు. సమాజం కోసమో ఇంకా బ్రతికి ఉన్నందుకు ఎప్పుడైనా రాయాలనిపిస్తే వెంటబెట్టుకొని వస్తారు రేపటి తరాన్ని దారి చూపించడానికి కాబోలు అనేటువంటిది చాలా వచన కవితకు కావలసినటువంటి ఒక స్ట్రక్చర్, ఒక నిర్మాణంని ఉన్నది. అంటే ఈ బాటలో ప్రయాణం చేస్తే మూడవ సంపుటి నాలుగవ సంపుటికి వచ్చే వరకల్లా విమర్శకులందరూ కోట్ చేయగలిగినటువంటి కవయిత్రిగా మారడానికి అవకాశాలు ఉన్నటువంటి కవిత. అందుకే స్వీయ అనుభవాలే కాదు, చుట్టూ ఉన్నటువంటి సామాజికమైనటువంటి పరిణామాలను ప్రదర్శ ఏది పరిణామాలను పట్టుకొని వాటిని కవితా వస్తువుగా మలుచుకోవడం అనేటువంటిది దీంట్లో కూడా ఉంది. పాలస్తీనా మీద రాయడం చాలా మంచి, ఇప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి ప్రపంచమంతా చాలా బాధ దుఃఖిస్తున్నటువంటి ఒక వస్తువు. అదేవిధంగా భారత రాజ్యాంగం మీద, రాజ్యాంగాన్ని మనం ఎట్లా అర్థం చేసుకున్నాము అనేటువంటిది, అంటే ఒక పౌర చైతన్యము అనేటువంటిది వారిలో కనిపిస్తుంది. అంటే కేవలం ఎప్పుడు మనం మన అస్తిత్వ వేదన చుట్టే తిరగకుండా సామాజిక పరివేదనగా మన కవిత మారినప్పుడు మనం ఒక కవులుగా అందరి అంటే ఒక సమాజ గతిశీలాన్ని ప్రభావితం చేసేటువంటి వారిగా మారుతాం. అట్లాంటి ప్రభావశీలత దిశగా అరుణ గారు ప్రయాణించడం అనేటువంటిది నాకు చాలా ఆనందంగా ఉంది. ఎప్పుడో రహస్యంగా డైరీల్లో కవితలు రాసుకుంటున్నాను అని చెప్పినటువంటి అరుణ ఈరోజు ఇన్ని కవి కవిత్వ పుస్తకాల ద్వారా రచయిత్రిగా పాఠక లోకానికి పరిచయం కావడం అనేటువంటిది చాలా ఆనందంగా ఉంది. దీన్ని మంచిగా ఛానలైజ్ చేసుకొని ఒక ప్రామాణికమైనటువంటి రచయిత్రిగా ఎదగాలని ఆశిస్తున్నాను. నమస్తే.
ధన్యవాదాలు సార్.